Hi, good evening friends, welcome to my channel Funny One Liners. ఈ వీడియోలో వచ్చేసి మేము తమ్నైల్ చూసారు కదా, 2024 ముగిసిపోతుంది, అంటే ఇయర్ ఎండింగ్. అందరికీ first of all advance happy new year. మీకు అండ్ మీ కుటుంబ సభ్యులు అందరికీ అడ్వాన్స్ happy new year. మనం ఈ వీడియోలో వచ్చేసి 2024లో ఎదుర్కొన్న సమస్యలు అండ్ వాటి వల్ల స్ట్రగుల్స్, ప్రాబ్లమ్స్ అండ్ సక్సెస్ వాటి గురించి మీకు తోటి చెప్పాలని మీకు. ఎందుకంటే యూట్యూబ్ ఛానల్ అనేది సబ్స్క్రైబర్స్, ఫ్యామిలీస్, మీరు కూడా మా ఫ్యామిలీ కాబట్టి ఈ విషయాలు మీతో కూడా పంచుకోవాలనే ఒక ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. Welcome to video. First మన వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's start. First creating and journey start date 2024 మేలో నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్లో నేను యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసి అప్పుడు నేను వీడియోలు చేద్దామని డిసైడ్ అయ్యాను. ఆ టైంలో నా దగ్గర కంటెంట్ లేదు, జస్ట్ నార్మల్గా ట్రై చేసిన. అలా నేను ఏం చేసిన, ఒక ఛానల్ క్రియేట్ చేసి దానిలో వీడియోలు వేయడం, కాపీ పేస్ట్ రావడం, ఛానల్ ఎగిరిపోవడం కూడా జరిగింది. అదేవిధంగా పక్క వాళ్ళ వీడియోలు నేను వేయడం వల్ల నా ఛానల్ పోవడం. నెంబర్ ఆఫ్ వీడియోస్లు విడుదల చేసాం, అందులో సబ్స్క్రైబర్లు చేరుకున్నారు. అదేవిధంగా ఇందులో వైరల్ వీడియో గణేష్ టైంలో గణేష్ వీడియోలు వైరల్ అవ్వడం వల్ల మనకు కొంచెం సబ్స్క్రైబర్లు 20 నుంచి 30, 30 నుంచి 50 ఇట్లా 300 దాకా వచ్చింది. ఇదంతా మీ యొక్క లైక్స్ అండ్ ప్రేమ, షేరింగ్, మీరు చూపించే ప్రేమ వల్ల నాకు ఈ 360 సబ్స్క్రైబర్ వచ్చారు. దానికోసం మీ అందరికీ ధన్యవాదాలు. 2024లో నేను కొన్ని సక్సెస్ అంటే కొన్ని జరిగినాయి. ఏ విధంగా అంటే మా ఫ్యామిలీకైనా సరే, నా ఫ్రెండ్స్కైనా సరే, అండ్ నా పర్సనల్ విషయంలో కూడా కొన్ని సక్సెస్లు వచ్చినాయి అనమాట. 2025లో గురించి నేను కొన్ని ప్లాన్లు వేసిన అనమాట. అంటే కొత్త కంటెంట్, ఏ విధంగా కంటెంట్ ఇవ్వాలి, దానికోసం నేను కొన్ని కొత్త ప్రాజెక్ట్ ఒక పేపర్ వర్క్ చేసుకొని రెడీ పెట్టుకున్నా. అది జనవరి 1 నుంచి స్టార్ట్ అవుతుంది. మీకు ఎలాంటి వీడియోస్ కావాలి, ఏ విధంగా కంటెంట్ చేయాలి, దేనికి మీరు ఎక్కువ కంటెంట్ అట్రాక్ట్ అవుతారు, మీకు ఎలాంటి కంటెంట్ ఇస్తే చాలా బాగుంటుంది, అలాంటివి కొన్ని కామెంట్ చేస్తే ఆ విధంగా నేను కంటెంట్ చేయడానికి ట్రై చేస్తాను. మీ అందరికీ ఒకటే చెప్పాలనుకుంటున్నా, అందరికీ happy new year. మీ అందరికీ, మీ ఫ్యామిలీకి, మీ ఫ్రెండ్స్కి, నా ఫ్రెండ్స్కి, నా ఫ్యామిలీకి అందరికీ happy new year. ఈ new year చాలా సెలబ్రేషన్ చేసుకోండి. 2025లో మీరు ఏం చేయాలనుకున్న గోల్స్ ఏమన్నా అవన్నీ డిసైడ్ అయ్యి 2025లో సక్సెస్ కావాలని కోరుకుంటూ thank you so much. ఈ వీడియోని పూర్తిగా ఎండ్ దాకా చూసి like and share, subscribe my channel.